Hindu Dharmam ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ. చూడండి ఎంత చక్కటి పేర్లున్నాయో. ప్రకృతిని ఆరాధన చేసేటువంటి జానపదాలు ఎలా అయితే మాటలు మాట్లాడుకుంటారో అలాంటి పేర్లనే ఈ యొక్క పండగకి పెట్టడం కూడా జరిగింది. ఇక్కడ ఎప్పుడైనా సరే ఇంట్లో కష్టం వచ్చింది అనగానే ఎవరు ముందరగా బయటకు వస్తారు అంటే ఆ ఇంట్లో ఉండే స్త్రీమూర్తే. అలాగే ఆ ఊర్లో ఉండేటువంటి స్త్రీలందరూ కూడా కరువు కాటకాలు వచ్చినా, ఆ యొక్క ప్రదేశానికి కష్టాలు వచ్చినా, ఏదైనా పంటలు పండకుండా ఇబ్బందులు కలిగినా వీళ్ళందరూ కూడా చక్కగా భగవంతుడిని, అమ్మవారిని ఆరాధన చేస్తూ ఉంటారు. ఎలాగ ఆరాధన చేస్తారంటే వాళ్ళకొచ్చిన పాటలతోటే. అక్కడ వాళ్ళేదో చండీ పూజలు చేసి, హోమాలు చేసి, మడిలు కట్టుకుని, ఆచార వ్యవహారాలు పాటించి ఇలాంటివన్నీ ఏదీ ఉండదు. ప్రకృతిలో ఏవి దొరుకుతాయో వాటితోటే వీళ్ళు పూజలు చేసుకుంటారు. అంటే ప్రకృతిలో ఏం దొరుకుతుంది సులభంగా బతుకమ్మ పండక్కి రూపాయి ఖర్చు లేకుండా చేసుకోవచ్చు. ఎలాగా అంటే చక్కగా మీరు చూడండి, పసుపు పచ్చటి పువ్వులు, తంగేడు పువ్వులు, అలాగే గొనుగు పువ్వులు, అలాగే చామంతులు బాగా వస్తాయి, అలాగే బంతి పువ్వులు వస్తాయి, గన్నేరు పువ్వులు వస్తాయి, రకరకాల రంగులతో ఉండేటువంటి, తర్వాత సీతమ్మ జడ అని చెప్పి అవి వస్తాయి. ఇలాంటి పువ్వులన్నిటినీ మనము సేకరించుకోవచ్చు. ఈ పల్లెటూరు వాతావరణంలో కనుక ఒక్కసారి మనం పోయి చూసినట్టయితే ఈ యొక్క చెరువులెంబడి వాటెంబడి కూడా ఇవన్నీ బాగా వస్తాయి ఈ చెట్లు. ఆ ఇంట్లో ఉండేటువంటి అన్నదమ్ములు ఏం చేస్తారు, ఆ ఇంటి మగవాళ్ళందరూ కూడా చక్కగా వెళ్ళి అక్క చెల్లెళ్ళ ఆటలు ఆడుకుంటారు. మన ఇంటికి పిల్లలు వచ్చారు కదా అని వీళ్ళు ఏం చేస్తారంటే వెళ్ళి ఆ పువ్వులన్నీ కోసుకొస్తారు వీళ్ళ కోసం. మరి కోసుకొచ్చిన తర్వాత వాటిని పేర్చాలిగా. మా అప్పుడేమవుతుందంటే సామాజికంగా వాళ్ళందరిలో ఒక పట్టుదల ఏర్పడుతుంది. ఆ పట్టుదలతో పాటు అందరూ సంఘటితమవుతారు, అందరూ కలిసిమెలిసి ఉంటారు. మా బతుకమ్మ ఇంతుందంటే మీ బతుకమ్మ ఇంతుంది, అలా ఉంది అని చెప్పి ఆటలు ఆడుతూ, పాటలు పాడుతూ, మాట్లాడుకుంటూ ఎంతో ఆనందంగా రకరకాలుగా వస్త్రాలను కూడా సాంప్రదాయ వస్త్రాలను ధరిస్తూ ఇంకా ఎక్కడ లేని సంతోషాన్ని అంతా వ్యక్తపరుస్తూ, ఆనాటి కాలంలో వాళ్ళందరూ కరువులు పోగొట్టడానికి ఇంత కష్టపడ్డారే, మనం ఈరోజు ఎంతో ఆనందంగా ఉన్నాం కాబట్టి ఆరోగ్యవంతంగా ముద్దపప్పు బతుకమ్మని చేసుకుందాము అని మూడవ రోజు చేసుకుంటారు. అదే devi navaratrulu చేసుకునేటువంటి వాళ్ళు కూడా హాయిగా ప్రతిరోజు ఒక అవతారాన్ని ఆ అమ్మవారిని అలంకరణ చేసుకుంటారు. ఆ అవతారాలన్నీ అలంకరణ చేసుకుని ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఆనందంగా నైవేద్యాలను పెట్టుకుంటూ ఆ అమ్మవారికి చక్కటి చీరగట్టి ఆ అమ్మవారికి ఏ రకంగా అయితే అలంకరణ చేసుకుంటారో అదే రకంగా అన్నీ చేసుకున్న తర్వాత బతుకమ్మను కూడా తయారు చేసుకుంటారు. ఆ బతుకమ్మను తయారు చేసేటప్పుడు ఎవరి కళాత్మక హృదయం ఉందో దాని ఆ క్రియేటివిటీని చూపిస్తారు. ఎంత చక్కగా అంటే మొట్టమొదట బంతి పువ్వులని, అంటే ఎరుపు, తర్వాత తెలుపు, ఆ తర్వాత ఆకుపచ్చగా ఉండేటువంటి ఆకులన్నింటినీ పెట్టడం, అలా అన్ని రంగులు వచ్చేటట్టుగా తొమ్మిది ఆవరణలు వచ్చేటట్టుగా చేసుకుంటారు. అయితే మొదటి రోజు ఒకటే ఆవరణ, రెండవ రోజు రెండు, మూడవ రోజు వచ్చేసరికి మూడు ఆవరణలు అలా పెట్టుకుంటూ వెళ్తారు. ఎందుకని అంటే ప్రతీకగా చూపించడానికి. అమ్మవారు మణిద్వీపంలో తొమ్మిది నవావరణల్లో ఉంటుంది. అదే రకంగా ఇక్కడ కూడా చూపిస్తున్నారు. ఎప్పుడు కూడా మనకి అమ్మవారిని తలుచుకోవడానికి దేశము, భాష, యాస ఇవన్నీ ఏదీ ఉండదు. అందరికీ జగన్మాతే ప్రతీక. అందువల్ల ఆ గౌరీదేవిని మనం పూజ చేసుకోవడం కోసం ఎంతో ఆనందంగా ఈ పువ్వులన్నిటినీ మనం సేకరించుకుంటాం. సేకరించుకున్న తర్వాత వీటిని అన్నిటినీ చక్కగా పెట్టుకుని పిల్లలందరూ కూడా వాళ్ళ క్రియేటివిటీ కళాత్మకంగా ఎలా నేర్చుకోవాలి, ఇది కూడా బతుకమ్మ పండుగలో ఒక ముఖ్యమైనటువంటి విశేషం. మరి పిల్లలకి ఈరోజు మనం చెప్తేనే రేపు మళ్ళీ వాళ్ళు పెద్దయ్యాక చక్కగా వాళ్ళ పిల్లలకి చెప్పగలుగుతారు, వాళ్ళు ఆడగలుగుతారు. అందరూ అడుగుతారు ఇంట్లో పిల్లలు కూడా, ఎందుకమ్మా మనం ఈ పండగకి ఈ పువ్వులు ఎందుకు ఇలా పేర్చాలి అని అన్నప్పుడు మనం చెప్పాలిగా, మన దగ్గర కూడా ఒక మాట ఉండాలిగా. అందుకని వాళ్ళకేం చెప్పాలంటే, మీరు కూడా ఒక చిన్న ఒక ప్లేట్ తీసుకోండి, అన్ని ఇళ్లల్లో ఉండేటువంటి పువ్వులన్నీ కోసుకురండి. ఇప్పుడు మనం అందరం హైదరాబాద్ సిటీలో ఉన్నాం, మనం ఏ నది దగ్గరకో వెళ్ళలేము కాబట్టి మనం కొనుక్కొచ్చుకున్న పువ్వులు, ఇళ్లల్లో పెంచుకున్న పువ్వులు ఏవైనా ఉన్నాయిగా చెట్లు, మన ఇళ్లల్లో కనకాంబరాలు పూస్తాయి, మందార పూలు పూస్తాయి, బంతి పూలు పూస్తాయి. ఇంకా మనం ముందరగానే గనక తంగేడు చెట్లు తెచ్చిపెట్టుకుంటే తంగేడు పూలు, తమలపాకుల తీగలు ఉన్నట్టయితే తమలపాకులను తెచ్చుకోవచ్చు. వివిధ రకమైనటువంటి ఆకులను కూడా తీసుకొచ్చి వాటితోటి మనం బతుకమ్మని మనం ఎలా తయారు చేయాలి అనే విషయాన్ని మనం పిల్లలకి నేర్పుతాం. నేర్పిన తర్వాత పిల్లలు అడుగుతారు, ఈ బతుకమ్మ పండుగ ఇలా చేస్తాం కదా, వీళ్ళని వాళ్ళని ఎందుకు పిలవాలి అని అన్నప్పుడు ఇరుగు పొరుగు వాళ్లతోటి సఖ్యతగా సంతోషంగా ఉండడానికి, సంఘీభావాన్ని తెలపడం కోసం కూడా ఈ యొక్క పండగ మనకి ఎంతో ఉపయోగపడుతుంది. మరి ఈ పండగ రోజు ఇంకా విశేషంగా ఏం చేస్తాము అంటే, ముద్దపప్పు బతుకమ్మ రోజు పెసరపప్పును ఉడకపెట్టుకుంటాము. ఈ పెసరపప్పు చక్కగా బెల్లము ఇవి రెండు ఉడికించి ఒక పొంగలిలాగా చేసి నైవేద్యం పెడతారు కొంతమంది. కొంతమంది పెసరపప్పుని పొడిలాగా చేసేసి దానిలో బెల్లము యాలక్కాయలు వేసి ఎంత సువాసన వచ్చేటట్టుగా చేసి చిన్న చిన్న ఉండల్లాగా చేసి అక్కడ అమ్మవారికి నైవేద్యం పెడతారు. ఎంత సులభం చూడండి, ఏం ఖర్చు, ఇంట్లో ఉండేటువంటి పెసరపప్పు దాన్ని నానబెట్టి వడపప్పులాగా పెడతారు కొంతమంది. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కరాగా పెట్టినా కూడా ఈ ముద్దపప్పు బతుకమ్మ రోజు ఆ అమ్మవారికి పెట్టేటువంటి నైవేద్యంలో పెసరపప్పు తప్పనిసరిగా మనం ఉపయోగిస్తాము. ఎందువల్ల పెసరపప్పు ఉపయోగించాలి అంటే, పెసరపప్పు జీర్ణక్రియకి చాలా బాగా పనిచేస్తుంది, త్వరగా జీర్ణమవుతుంది. రెండవది ఎటువంటి అనారోగ్యాలను తీసుకురాదు. తర్వాత చల్లదనాన్ని ఇస్తుంది. చల్లదనం ఇచ్చిన తర్వాత కాల్షియాన్ని కూడా ఇవ్వగలుగుతుంది. అంటే ఇన్ని రకాలుండి వీటిల్లో బెల్లం కూడా కలుపుతాంగా. ప్రతి విషయంలో చూడండి, మనకి బెల్లం కలుపుకుంటున్నాము, తర్వాత పప్పులు ప్రోటీన్స్ కలుపుతున్నాము. మనకి ఆహారంకి కావలసినటువంటి విధానాలన్నీ అందులో పెట్టుకుని మనకి శక్తిగా ఉండేటువంటి ఆహారాన్నే మన నైవేద్యంగా పెట్టి వాటిని మన అందరం కలిసి తీసుకుంటాం. మేం చేస్తాం, మీరు చేయండి, వాళ్ళు చేయండి, వీళ్ళు చేయండి అని అందరూ కలిసి చేసి తీసుకొచ్చుకొని ఎవరి బతుకమ్మలని వాళ్ళు తయారు చేసుకుని వాటిని అన్నిటినీ మధ్యలో పెట్టుకుని అందరూ చుట్టూత తిరుగుతూ ఎంత చక్కగా ముద్దపప్పు గౌరమ్మ ఓయమ్మ, బతుకమ్మ బతుకమ్మ ఓయమ్మ అని ఎలాంటి పాటలు. ఇంకా మీకు బతుకమ్మల్లో వాళ్ళ కష్టాలను చెప్పుకుంటారు, తర్వాత వాళ్ళ సుఖాలని చెప్పుకుంటారు, దేవుడు కథలని చెప్పుకుంటారు, తీరొక్క పువ్వు అని చెప్పుకుంటారు. అలాగే ఎన్ని రకాల జానపదాలు ఉన్నాయంటే అన్ని రకాల పాటలు ఊళ్ళల్లో ఉండేటువంటి వాళ్లే సొంతంగా మాట్లాడుకుంటున్నటువంటి వాటిని అన్నిటిని కూడా పాటల రూపంలో, గేయ రూపంలో. వీటికి ఎవ్వరు ఏమీ ఒక సినిమా డైరెక్టర్ అక్కర్లేదు, లేదంటే మ్యూజిక్ డైరెక్టర్ అక్కర్లేదు, సంగీత వాయిద్యకారులు అక్కర్లే, ఏం అక్కర్లే. వాళ్ళ చప్పట్లే వాళ్ళకి పక్క వాయిద్యాలు. ఎంత చక్కగా ఒక్కొక్క స్టెప్ వేస్తారు, వంగి ఒక కాలు ముందుకి ఒక కాలు వెనక్కి వేస్తూ. అంత పెద్దవాళ్ళైనా సరే ఇంట్లో నాయనమ్మ దగ్గర నుంచి మనవరాలు వరకు ఆడగలిగేటువంటి పండగ ఏదైనా ఉన్నది అనంటే చక్కటి బతుకమ్మ పండగ. ఈ బతుకమ్మ పండగ రోజే మనము మూడవ రోజు ఇంత చక్కగా అంటే కరువు కాటకాలు తీరడం కోసమని ఏదైతే అమ్మవారిని మనం వేడుకుంటున్నామో అదే రకంగా దసరా నవరాత్రులలోనే ఇవి కూడా రావడం వల్ల అమ్మవారి యొక్క ఏదైతే అవతారాలు ఉంటాయో ఆ అవతార వైశిష్ట్యాన్ని గురించి కూడా మనం మాట్లాడుకుంటూ ఆ రోజు ఆ bathukamma పాట రోజు పాడుకుంటాం అన్నమాట. చూడండి, ఆ అమ్మవారికి ఆ రోజు చక్కటి రంగు ఏది పెడితే బాగుంటుంది, గాయత్రి అలంకరణ చేసుకోవాలి, అల్లం గారెలు పెట్టుకోవాలి, తర్వాత ఎర్రటి పువ్వులు పచ్చటి పువ్వులు తీసుకొచ్చి అమ్మవారికి సహస్రనామం చేసుకోవాలి, లలితా సహస్రనామం చేయాలి, మణిద్వీప వర్ణన, ఇవన్నీ ఎలా అనుకుంటామో అవన్నీ చేస్తూ కూడా మళ్ళీ మనం ఏం చేస్తాము, గౌరమ్మని పెట్టుకుని చక్కగా ఈ యొక్క పూలన్నీ తీసుకొని వచ్చిన తర్వాత వీటిని బతుకమ్మల్లాగా పేర్చుకుంటాం. పగలేమో ఇంట్లో అమ్మవారికి పూజలు అవన్నీ చేసుకుని సాయంకాలం అయ్యేసరికి అందరూ సంతోషంగా ఏటి ఒడ్డున, చక్కగా చెరువు ఒడ్డున, ఏ ఎక్కడ వీలుగా ఉంటే అక్కడికి వెళ్తాం మనం. ఒకవేళ మనకి వీలుగా లేదనుకోండి, మన ఇంటి ముందే మనం పెట్టుకుంటాం. అందరినీ పిలిచి, చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళందరినీ పిలిచి మనం చక్కగా దాని చుట్టూతా తిరుగుతూ ఆనందంగా పాటలు పాడుతూ చప్పట్లను కొడతాం. చప్పట్లు కొట్టకుండా మాత్రము మనకేది కోలాటాలు ఆడి అది bathukamma పండగ కాదు. bathukamma పండగతోటి వంగాలి, చక్కగా మనం చప్పట్లు కొట్టాలి, దాంతోపాటు చక్కటి నైవేద్యం పెట్టుకోవాలి, అమ్మవారి యొక్క కథలను చెప్పుకోవాలి, నలుగురు కూడా విశేషమైనటువంటి ఆ విశిష్టత ఏంటో తెలుసుకుంటూ మాట్లాడుకుంటూ, మన ఇంటి ఆడపిల్లలు వచ్చారు కదా, ఆ ఆడపిల్లలకి కూడా గౌరీదేవి మన ఇంటికి వచ్చింది, అందుకనే ఇంటికి శ్రీ మహాలక్ష్మి అంటాం మనం ఆడపిల్లని. ఆడపిల్ల చేతే మనం గడప గడిగిస్తాం. అవన్నీ ఎందుకు చేస్తామంటే గౌరమ్మ మన ఇంటికి వచ్చింది అనే ప్రతీక చూపించడం కోసమనే ఈ bathukamma పండగ రోజు మనం ఎంత ఆనందంగా ఈ యొక్క పూజ చేసుకుంటాం. మరి చేసుకున్న తర్వాత గౌరమ్మని ఎక్కడ పెడతాము అంటే మధ్యలోనే పెడతాము. అమ్మవారిని మధ్యలో పెట్టిన తర్వాత ఇంకా రకరకాలుగా ఆ అమ్మవారిని తయారు కూడా చేస్తారండి. అమ్మవారిని మనం ఎప్పుడైతే ఆ అమ్మవారి ముఖాన్ని పెట్టుకోవడం, తర్వాత లేదంటే అమ్మవారిని తయారు చేయడం, కళ్ళు ముక్కు అవన్నీ పెట్టి నగలు వేసి మధ్యలో పెట్టి దాని చుట్టూత కూడా ఈ యొక్క పువ్వులని మనం పేర్చడం జరుగుతుంది. ఎలా చేసినా ఏది చేసినా ముద్దపప్పు గౌరమ్మ, ముద్దపప్పు bathukamma ఆ రోజు మాత్రం ఎంత చక్కగా ఈ పెసరపప్పుతో తయారు చేసిన వాటిని ముద్దగా చేసామనుకోండి, పిల్లలు తినరేమో అని అమ్మ ఏం చేస్తుంది, చక్కగా పెసరపప్పుని మిక్సీలో వేసేసి దానిలో బెల్లం వేసి ఒక చిన్న యాలక్కాయ వేసి గుమగుమలాడేటట్టు పిల్లలు తినేటట్టుగా చిన్న చిన్న ఉండలు తయారు చేస్తుంది. వాటిని అన్నిటిని ఒక కప్పులో పెడుతుంది. ఈ పుష్పాలన్నిటినీ చక్కగా రౌండ్గా పేరుస్తారు. పేర్చి పిల్లల చేత కూడా చేపిస్తారు.
పెద్ద గౌరమ్మ, చిన్న గౌరమ్మ రెండూ పెట్టుకుని చక్కగా చూడండి. గౌరమ్మని ఎప్పుడైనా ఇంట్లో నుంచి బయటికి తీసుకొచ్చేటప్పుడు చేత్తో ఇలా పెట్టుకోం, ఇది తీసి తల మీద పెట్టుకుంటాం. ఎందుకని అంటే విశేషంగా అమ్మవారిని మనము శిరస్సు మీద పెట్టుకుని మాత్రమే తీసుకుని వెళ్ళి కింద పెట్టి చుట్టూతో ప్రదక్షిణలు చేసి, ఆడడం అంటే ప్రదక్షిణ చేయడమే, తొమ్మిది ప్రదక్షిణలు చేస్తారు. ఇవన్నీ తీసుకుని వెళ్ళి అమ్మ నీళ్ళల్లో నుంచి వచ్చావు, నీళ్ళల్లోకే వెళ్ళు అని ప్రతిరోజు వాటిని నీళ్ళల్లోకి చక్కగా వదిలిపెడతారు. ఇంతటి ఆనందకరమైనటువంటి ముద్దపప్పు బతుకమ్మ పండగని చక్కగా ఆనందంగా చేసుకుందాం. మళ్ళీ మనకి నాలుగో రోజు ఐదో రోజు వచ్చే పండగలు కూడా ఏంటో తెలుసుకుని అన్ని విషయాలని చక్కగా చెప్పుకుందాం. బతుకమ్మ పండగ శుభాకాంక్షలు. నమస్కారం.